TV4 Telugu news. Sangareddy జిల్లా నారాయణఖేడ్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు నారాయణఖేడ్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతిభ చాటారు. ఇద్దరు విద్యార్థులకు బైపీసీ రెండవ సంవత్సరంలో 990 మార్కులు, ఒక విద్యార్థి ఎంపీసీలో 987 మార్కులు, బైపీసీ మొదటి సంవత్సరంలో 434 మార్కులు, ఎంపీసీ మొదటి సంవత్సరంలో 460, ఇద్దరికి 459 మార్కులు సాధించి రాష్ట్ర మరియు జిల్లా స్థాయి ర్యాంకులు సాధించి ప్రైవేటు కళాశాలలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలో ఉన్నట్టు నిరూపించారు. ప్రిన్సిపల్ అధ్యాపకుల ప్రోత్సాహంతో ఈ ర్యాంకులు సాధించగలిగామని మీడియాతో తెలిపారు. వారిని ప్రిన్సిపల్ అధ్యాపకులు అభినందించారు.
అయిపోయింది ఈ నెలతో లాస్ట్, రేపటి లాస్ట్. మా వినయ్ గాడే మొన్న
లాస్ట్ అక్కడ.
కానీ బాగా కష్టపడుతుంది. ఆ టైంలో ఈ చదివిన అంటే క్లాసుల్లో చాలా.
తినిపి వీడియో తీస్తున్నాడు, తినిపి కొంచెం కొంచెం తినిపి తినిపి
మీరు తినిపింపక.
తినిపి.
సౌండ్ ఆఫ్ చేయండి.
పేరు సాయివాణి. నేను మాది ర్యాకల్ విలేజ్. నేను బ్రిలియంట్ హై స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్లో చదివాను. ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. సెకండ్ ఇయర్లో 1000కి 990 మార్క్స్ వచ్చాయి. నేను నీట్ రాయాలనుకుంటున్నాను. ఎంబీబీఎస్ చేసి గైనకాలజిస్ట్ అవుదాం అనుకుంటున్నాను. మొన్న స్కాలర్షిప్ టాలెంట్ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చింది. వన్ ఇయర్కి 10K ఇస్తా అని, 3 ఇయర్స్ వరకు ఇస్తామని చెప్పారు. ఎవరైనా హెల్ప్ చేయండి. నాకు స్టడీ చెప్పిన సార్ వాళ్ళందరికీ thank you. Government junior college, Brilliant high school అందరు చాలా హెల్ప్ చేశారు, ఫుల్ ఎంకరేజ్ చేశారు. మా పేరెంట్స్ అందరు చాలా సపోర్ట్ చేశారు. అందరికీ thank you.
My name is Akshaya Rathod. మా ఫాదర్ నేమ్ లక్ష్మణ్ రాథోడ్. మాది ఇక్కడే మునియపల్లి, గమ్యనాయక్ తాండా, నిజాంపేట్ మండల్. అండ్ మా ఫాదర్ ఒక గవర్నమెంట్ టీచర్. నేను first year and second year government junior college నారాయణఖేడ్లో చదివాను. అండ్ ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ 467 వచ్చాయి. అండ్ సెకండ్ ఇయర్లో అవుట్ ఆఫ్ 1000 987 మార్క్స్ వచ్చాయి. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ రిజల్ట్ రావడం వల్ల, ఈ రిజల్ట్ నా ఒక్కదానిదే కాదు, మా కాలేజ్లో లైక్ ప్రతి ఒక్క లెక్చరర్ అండ్ మా ప్రిన్సిపల్ ప్రతి ఒక్కరు నాకు చాలా ఫస్ట్ ఇయర్ నుండి చాలా సపోర్ట్ చేశారు, ఇలా చదవాలి అని, అలా చదవాలి అని. అండ్ మా ex principal Krishnakumar sir first ఇయర్లో నాకు బాగా సపోర్ట్ చేయడం వల్లనే స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అండ్ నేను ఫర్దర్గా ఫ్యూచర్లో బీటెక్ చేసి సాఫ్ట్వేర్ సైడ్, ఫీల్డ్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ మా ఫస్ట్ ఇయర్ నా చైల్డ్హుడ్ నుండి మా పేరెంట్స్ నన్ను కాన్స్టాంట్గా సపోర్ట్ చేశారు. అండ్ వాళ్ళే నా మోటివేషన్ అండ్ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను.
ర్యాకల్ విలేజ్. నా పేరు రామచంద్రారెడ్డి. మేము ఒక చిన్న ఫ్యామిలీ మాది. కాకపోతే ఏంటంటే మా అమ్మాయికి గవర్నమెంట్ కాలేజీలో చదివించాము. ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ ఇయర్లో 1000కి 990 మార్కులు వచ్చినాయి. అయితే దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మాయికి ఇంకా పై చదువులు చదివించాలని కోరుకుంటున్నాము. ఎవరైనా మాకు దాతలు సహకరించి మా కూతుర్ని చదివిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ చదువు చెప్పిన కాలేజీ మాకు ఉపాధ్యాయులకు మీకు అందరికీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నా పేరు కె లక్ష్మణ్ రాథోడ్, మునిగేపల్లి తాండా, గమ్యానాయక్ మునిగేపల్లి తాండా, నిజాంపేట్ మండలం. నేను ఇక్కడ నారాయణఖేడ్ మండలం అనంత్ సాగర్లో నేను హిందీ పండిత్గా పనిచేస్తున్నాను, గవర్నమెంట్ ఉద్యోగిగా. మా పాపను నేను ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నారాయణఖేడ్లో చదివిస్తున్నాను. అమ్మాయికి అమ్మాయికి ఫస్ట్ ఇయర్లో 470కి 468, 467 మార్క్స్ వచ్చాయి, స్టేట్ సెకండ్ ర్యాంకు. అలాగే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి అమ్మాయికి 1000 మార్కులకు 987 మార్కులు సాధించడం జరిగింది. మాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. ఇంకోటి, అలాగే గవర్నమెంట్ కాలేజీలో చదివించడము మా యొక్క మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండి అమ్మాయిని కూడా నేను గవర్నమెంట్ కాలేజీలో చదివించాలనే లక్ష్యంతోనే నేను చదివించాను. చాలా సంతోషకరంగా ఉంటుంది. అధ్యాపకులకు కానీ కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ చాలా సంతోషకరం, చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. చాలా వాళ్ళకని ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళ కృషి వల్లనే ఈ మార్కులు సాధించడం అనేది జరిగింది. ఇలాగే మా పాప అంచెలంచెలుగా ఎదిగి ఇలాగే ఎన్నో మంచి అవార్డ్స్ కానీ మంచి మార్కులు సాధించి తల్లిదండ్రుల యొక్క మంచి పేరును సంపాదించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.